జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Sriram.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord అంటారు మీరు.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అంటేనా అన్నాం కదా నాన్న, భలేవాడు నాన్న. ఇప్పుడేంది నువ్వు అసలు ఆ బిట్స్ చూడొచ్చు కదా, ఇప్పటికీ బోల్డ్ మందికే
రైట్. కానీ జై శ్రీరామ్ అని క్రైస్తవులు ఎందుకు అంత
హెజిటేట్ అంటే నేను అదే చెప్తున్నాను నాన్న.
అనలేకపోతా ఉన్నారు?
నీకు సరే ఒక చిన్న లాంగ్ ఎగోస్, ఒక 50 ఏళ్ళ క్రితం మా గురువుగారు చెప్పినటువంటి కథ. ఒక సముద్రపు కప్ప బయటకు వచ్చింది, అది ఎగురుతూ ఒక నేలబావిలో పడింది. అందులో ఇంకో కప్ప ఉంది, స్వజాతి కదా. Hi, how are you, how do you, ఇది మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు అంటే అలా అలా మాట్లాడక మీరు ఎక్కడి నుంచి అని అడిగింది. ఏదో ఈ నూతి కప్ప అయితే I am from Arabia అని చెప్పింది. అంటే ఎంత ఉండొచ్చు అంది అది ఈ నూతి కప్ప. It's very vast, మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేము అంది. అంటే ఈ నూతి కప్ప ఇక్కడి నుంచి ఇక్కడికి ఎగిరి ఇంత ఉండొచ్చా అంది. సముద్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేము, చాలా పెద్దది అన్నది. ఇంకొంచెం ఎక్కువ ఎగిరింది, ఎంత ఉండొచ్చా అంది. ఈ కాంట్ ఇమేజ్ అంది. అలా ఇంకొంచెం ఎగిరింది. అసలు ఇలాంటి కోట్ల బావులు కలిపినా దాని ముందు చాలా చిన్నదే అంది. టాట్, నేను పుట్టినప్పటి నుంచి ఉన్నాను, ప్రపంచంలో ఎందుకంటే పెద్ద జలాశయం ఏముండదు అంది. ఎవరు? ఈ నూతికప్ప. సో this నూతికప్ప is called గొర్రెల్స్. ఇంకా తర్వాత నీకు తెలుసు అంతే.
రైట్. ఒక గురువుగా ఉండి మీరు ఇట్లా గొర్రెలు అని చెప్పేసి ఈ కప్పలతో పోల్చడము ఎంతవరకు కరెక్ట్?
కాదు నాన్న, ఇప్పుడు నువ్వెవరు అసలు, who are you అని నేను అడిగాను అనుకో, చెప్పు నువ్వెవరు అంతే కదా.
నేను జర్నలిస్ట్ అంట.
నేను నీ పేరు మర్చిపోయినాయా, I forgot your name. నేనేమంటున్నానంటే నాన్న శివశంకర్ ఆ జర్నలిస్ట్ ఎవరో వచ్చారంట అన్నాను. Is it wrong?
ఏం కాదు, ఏం తప్పు కాదు.
తప్ప కాదుగా, నువ్వు జర్నలిస్ట్వేగా. You claim yourself a journalist and I address you as a journalist.
అవును, Journalist.
What's wrong in it? అలా they claim themself as a గొర్రెల్స్. గొర్రె is not తిట్టు, అది వాళ్ళని వాళ్ళు సంబోధించుకునేటువంటి పదం.
రైట్. మీరు విపి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కదా, విపి అనడం ఏంటిది?
విజయప్రసాద్ రెడ్డి గారి షార్ట్ ఫామ్, ఆయన పేరు అది.
విపి అనడం ఎంతవరకు కరెక్ట్ మరి?
అదే ఆయన పేరు ఆయన పెట్టుకున్నాడు కదా, నేనేం చేయను.
ఆయన పెట్టుకున్నాడా విజయ్ ప్రసాద్ అని పేరు పెట్టు.
విజయప్రసాద్ రెడ్డి షార్ట్కట్లో అందరూ విపి రెడ్డి అంటారు,
విపి అనడం మీ అంతరార్థం ఏంది? విపి అని అంటే
ఆయన పేరు అంతే, అంతకుమించి ఏం లేదు.
అంతమించి ఏం లేదు.
అంటే యాక్చువల్గా నువ్వు అనుకునే రెండోది ఉంది కదా, అది వాళ్ళు అయిపోతూ ఉంటారు సహజంగా. ఎలా అంటే వాళ్ళ మోసకారితనం చేత
మోసం ఏమున్నది? మోసం ఏం చేశారు
కదా. ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు జర్నలిస్ట్వి, జర్నలిజం చేస్తున్నావు, ఓకే. వాళ్ళని వాళ్ళు ఏమనుకుంటున్నారు,
వాళ్ళు? పాస్టర్లు.
వాళ్ళని వాళ్ళు భావించేది. ఎప్పుడైనా చూడు, నువ్వు ఎప్పుడైనా చూడు, నువ్వు కూడా మొన్న ఇంటర్వ్యూలో అతని పేరు కిరణ్ పాల్ని అడిగినప్పుడు నువ్వేమన్నావు, కన్యకి గర్భం వస్తుందా అని అడిగావు.
అవును.
అడిగితే మరి కన్యాసుతాయ నమః అని ఎందుకుంది అన్నాడు అతను.
అవును.
అది నువ్వు అనుకునే ఆ రెండో ఈపీకి సరిపోతుంది కదా. యాక్చువల్ నువ్వు అడిగింది దేనికి క్వశ్చన్ అడిగావు, అది ప్రాక్టికల్గా బయలాజికల్గా అది సాధ్యమా అని అడిగావు, దానికి ఆన్సర్ చెప్పాలి అతను. అది మానేసి అక్కడ ఏదో మంత్రం ఉన్నాడు, మంత్రానికి అతనికి సంబంధం లేదుగా.
ఓకే.
మళ్ళీ అతను దీని నుంచి ఎరువు తెచ్చుకుంటాడు, దాన్ని మళ్ళీ రిజెక్ట్ చేస్తుంటాడు. సో అందువల్ల నువ్వు చెప్పిన ఆ రెండో భావానికి సరిపోతారు. అది ఒక్కడికే కాదు, వీళ్ళందరికీ అప్లికబుల్.
అంటే ఈ ఫైట్ లేకపోతే radha manohar das చేసేటటువంటి పోరాటం అంతా కూడా దేని గురించి అని అంటే
మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు అనే విషయాన్ని మర్చిపోవద్దు, మన దేశం చాలా గొప్పదనే విషయాన్ని మర్చిపోవద్దు, మన ధర్మం చాలా గొప్పదనే విషయం మర్చిపోవద్దు, మన పూర్వీకులు చాలా చాలా తెలివైన వాళ్ళు అనే విషయం మర్చిపోవద్దు. మీరు విస్తృతంగా పరిశోధన చేయండి. కేవలం ఒక వ్యక్తి ఆధారంగా ఇంత గొప్ప ధర్మాన్ని కించపరచొద్దు. నువ్వే ఒక అయాన్ అనే ఒక పిచ్చోడిని ఇంటర్వ్యూ చేశావు, ఏమంటాడు? టాటా గారు నరకానికి వెళ్తారంటాడు. వాడు అలా ఎందుకు మాట్లాడు? ఆ పిచ్చి పుస్తకం ఎక్కబట్టే కదా. అప్పుడు టాటా గారు ఎవరికైనా అన్యాయం చేశాడా?
చేయలే.
ఎంతమందికి ఎన్ని దానాలు, ఎన్ని కోట్లు, వేల కోట్లు ఇచ్చారు ఆయన అని చెప్పాడు.
అవును.
పాకిస్తాన్కి మాత్రం నేను ఏదో ఆర్డర్ ఏదో ఇస్తే నేను చేయను, కావాలంటే నా వ్యాపారం పోయినా పర్లేదు, తాజ్ హోటల్ పోయినా పర్లేదు అని చెప్పాడు.
అవును.
ఆయన ఆస్తిలో సగం పైన దేశం కోసం ఆయన ఇస్తే, కరోనాలో బోల్డ్ ఇస్తే అలాంటి నరకానికి. నేను కరోనా టైంలోనే కదా మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పోయారు కదా, ఆ టైంలో ఒక అక్క ఫోన్ చేసింది, లలిత, అఫ్కోర్స్ గొర్రె అమ్మ, మరి ఆయన చనిపోయారు కదా ఎక్కడికి వెళ్తానని అడిగా. అసలు మొహమాటం లేకుండా ఆయన మా పాటలు కూడా కొన్ని పాడారు కాబట్టి ఇప్పుడు వెయిటింగ్ హాల్లో ఉంటారంది.
వెయిటింగ్ హాల్లో ఉంటాడు.
నాకు తెలీదు, ఆవిడని అడుగు. నువ్వు గొర్రెలు అంటారని ఎందుకు అంటావు? ఆన్సర్ చెప్తేనే మళ్ళీ.